హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నానబెట్టే పని లేకుండా కేవలం రెండే మెయిన్ ingredients tho ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చేసుకోగలిగే సాబుదానా అంటే సగ్గుబియ్యం చిట్టి పునుగులు ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానిని మరీ కలర్ వచ్చి మారిపోయేంత వరకు అవసరం లేదండి, కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి చెక్కు తీసేసిన రెండు బంగాళాదుంపలను నీటితో చక్కగా ఫ్రెష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు నుండి మూడు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి బదులు మీరు కారం కూడా వాడుకోవచ్చండి. అలాగే కొద్దిగా అల్లం ముక్కని, ఒక స్పూన్ జీలకర్రని వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా పిండి ముద్దలాగా మిక్సీ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగా మెత్తగా మిక్సీ చేసి పట్టి పెట్టుకోవాలి. దీనిని తర్వాత ఒక బౌల్లోకి పూర్తిగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మనకు చేత్తో ఈజీగా పునుగులు వేసేటట్టు నీటిని కలుపుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోవాలండి పిండిలో. పిండిని ఒక రెండు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలండి. అయితేనే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా వస్తాయి, లేదంటే బాగా గట్టిగా వచ్చేస్తాయి. తర్వాత కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని హీట్ అయ్యాక ఇలా కొద్ది కొద్దిగా పిండిని చేత్తో తీసుకొని పునుగుల్లా వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి వేయించుకోవాలి, లేదంటే బయట బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి, లోపల సరిగా కాలకుండా ఉంటాయి. ఒకసారి అటు ఇటు తిప్పేసుకొని వీటిని ఒక టిష్యూ పేపర్లో తీసి పక్కన ఉంచుకోవాలి. అలాగే మిగతా వాటిని కూడా ఇలాగే వేసుకొని డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పునుగులు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.